బయటికి వెళ్ళగానే ఏదో ఒక భయాన్ని కల్పించేది వచ్చిందనుకోండి, ఎక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది? తల్లి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ప్రేమన వారలారా, తలుపు చాటుకు వెళ్ళదు, మంచం కిందకి వెళ్ళదు, తన తల్లి దగ్గరికి వస్తుంది. అంటే మా అమ్మ దగ్గరుంటే నేను క్షేమం అని. దుష్టుడు నిన్ను తరుముతున్నాడు అని నీకు అనిపించినప్పుడు పారిపోయిన నువ్వు ఎక్కడికి రావాలి అంటే దేవుని రెక్కల నీడలోనికి రావాలి, ఆశ్రయ దుర్గములోనికి రావాలి, ఆయన వెనకాల దాక్కోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుణ్ణి ఎదిరించి నిన్ను పట్టుకుని వెళ్ళే ధైర్యం దుష్టుడికి ఉందా? లేదు. నువ్వు దేవుణ్ణి విడిచిపెడితే పట్టుకుని వెళతాడేమో, కానీ దేవుని చేతుల్లో నువ్వుంటే దేవుణ్ణి ఎదిరించి పట్టుకొని పోయే స్థితి దుష్టునికి లేనే లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా.